నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జహీరాబాద్లో నేటి నుంచి మోతీ మాత జాతర. హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కొండూరు గ్రామస్తులను పరామర్శించిన మాజీ సర్పంచ్ నల్లబోతుల గోపాల్, సర్పంచ్ కేతూరి ధర్మతేజ. పీపీటీకి ఛాన్స్ ఇస్తే అసెంబ్లీకి వస్తాం బీఆర్ఎస్. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాశ్మీర్ను తలపిస్తున్న పొగమంచు. ఎర్త్ సైన్సెస్ కేంద్ర మంత్రిత్వ శాఖ హిందీ సలహాదారుగా ఎస్ గైబువలి కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ సమక్షంలో ఢిల్లీలోని ఎర్త్ సైన్సెస్ కేంద్ర మంత్రిత్వ శాఖ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం ఆయన తెలంగాణ హిందీ ప్రచార సభ హైదరాబాద్ జనరల్ సెక్రటరీగా, హిందీ సేవా సదన్ వ్యవస్థాపక కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గైబువాలి మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా హిందీ భాషకు చేస్తున్న కృషిని గుర్తించి కేంద్ర ప్రభుత్వ పెద్దలు హిందీ సలహాదారుగా ఎంపిక చేయడం జరిగిందన్నారు. హిందీ భాష అభివృద్ధికి మరింత కృషి చేస్తారని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ కు మరియు కేంద్ర ప్రభుత్వ పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ మాట్లాడుతూ హిందీ భాషాభివృద్ధి కోసం సలహాకార సమితి ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. ప్రభుత్వ పనుల్లో హిందీ భాషను ప్రోత్సహిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి ఈ ఘనత దక్కుతుందని తెలిపారు.
मैं हिंदी प्रचार सभा हैदराबाद के प्रधानमंत्री हूँ। अच्छा लगा हम लोगों को, क्योंकि सलाहकार समिति में जम्मू कश्मीर से लेकर दक्षिण भारत तक सभी लोगों को सलाहकार समिति में जोड़े है।
कल नववर्ष का आगाज हो रहा है और ये एक ऐसा मंत्रालय है, पृथ्वी विज्ञान मंत्रालय, जिसका गठन सन दो हज़ार सात में हुआ था। लगभग अठारह बरस गुजर गए, पहली बार हिंदी सलाहकार समिति का गठन हो रहा है। मुझे लगता है कि इसका श्रेय सबसे अधिक और सर्वाधिक प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को जाता है, जिस तरह से कि सरकारी कामकाज में हिंदी भाषा के प्रयोग को प्रोत्साहन भी दिया गया और विज्ञान की सामग्री, विज्ञान के साहित्य को हिंदी में अनुवादित करके उसका एक लोकतांत्रिकरण हुआ है, डेमोक्रेटाइजेशन ऑफ साइंस एजुकेशन हुआ, उसका एक बहुत ही नुमाया ये प्रमाण है। और हमारे इस समिति में जो आज नवनियुक्त सदस्य पधारे हैं, ये भी देश के भिन्न भिन्न राज्यों से संबंध रखते हैं, उत्तर भारत से लेकर के दक्षिण तक।
అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కొండూరు గ్రామానికి చెందిన బాధితులను విషయం తెలుసుకొని గ్రామ మాజీ సర్పంచ్, మండల సీనియర్ నాయకులు నల్లబోతుల గోపాల్, సర్పంచ్ కేతూరి ధర్మతేజలో నిమ్స్ ఆసుపత్రి వెళ్లి పరామర్శించారు. గత కొన్ని రోజులుగా నల్లపోతుల కాశన్న అనారోగ్యంతో బాధపడుతుండటంతో నిమ్స్ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారి అనారోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుని డాక్టర్లతో మాట్లాడారు. వడ్డేమాన్ రాముడు కుమారుడు లోకేష్ చెన్నపురావుపల్లి దగ్గర బైక్పై రోడ్డు దాటుతుండగా కోళ్ల బుల్లోర ఢీకొట్టడంతో చికిత్స నిమిత్తం నిమ్స్ హాస్పిటల్లో చేర్పించడంతో వారిని పరామర్శించి ప్రస్తుత ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లతో సంప్రదించారు. ఈ సందర్భంగా వారితో పాటు ఉమ్మడి గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మినిగా శ్రీనివాసులు, రెడ్డి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై దట్టమైన పొగమంచు కమ్ముకోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉదయం ఎనిమిది గంటలైనా చిమ్మ చీకటి తలపించేలా పొగమంచు విపరీతంగా కురుస్తోంది. పొగమంచు ప్రభావంతో వాహనదారులు అత్యంత ఆచితూచి ప్రయాణం కొనసాగించాల్సిన పరిస్థితి నెలకొంది. ముందుగా వెళ్తున్న వాహనాలు కూడా కనిపించకపోవడంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉండటంతో దట్టమైన పొగమంచు కారణంగా వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. జాతీయ రహదారిపై హెడ్ లైట్లు, ఫాగ్ లైట్లు ఆన్ చేసుకుని వాహనాలు నడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. పంతంగి టోల్ ప్లాజా వద్ద పొగమంచు తీవ్రత ఎక్కువగా ఉండటంతో కొంతమంది వాహనదారులు తమ వాహనాలను తాత్కాలికంగా నిలిపివేశారు. పొగమంచు కారణంగా వాహనదారులు నెమ్మదిగా వెళ్లాలని సూచిస్తున్నారు పోలీస్ శాఖ, రవాణా శాఖ అధికారులు.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో మోగుడాంపల్లి మండలం జేపీటీ తాండా గ్రామంలో తెలంగాణలో రెండో అతిపెద్ద గిరిజన జాతర అయిన మోటీమాతా జాతర ఈ నెల మూడు నుంచి నాలుగు వరకు జరగనుంది. తెలంగాణతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి భక్తులు తరలివస్తారు. గిరిజనులు సాంప్రదాయ బోనాలు, ఊరేగింపులు, ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తారు. జాతర సందర్భంగా పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. గిరిజన తెలంగాణ అధ్యక్షులు జయపాల్ నాయక్ తెలిపారు.
ప్రతి ఏటా జనవరి మాసంలో జరిగే మోతీమాత జాతర ఉత్సవాలు, ఈ జాతర మోతీమాత జాతర ఉత్సవాలకు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రం నుండి ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి ఏటా భారీ ఎత్తున ఇక్కడ తరలి వస్తుంటారు. అమ్మవారు చాలా పవర్ఫుల్. ఇక్కడ ఏ కోరిక అయితే కోరుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో గిరిజన తండాలను గ్రామ పంచాయతీగా గుర్తించాలని చెప్పేసి మోతీమాత ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ నుండి సంగారెడ్డి కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేసినాం. మరి వెను వెంటనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగానే మరి మా మోతీమాత ఆశీర్వాదంతో ఈరోజు గిరిజన తండాలు గ్రామ పంచాయతీగా ఏర్పడి తండాలను పాలించుకునే హక్కు ఈరోజు గిరిజనులకి లభించింది. ఆ రోజు గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మా స్వర్గీయ ఎస్పీ తుకారాం కలిసి మన సోదరులు మా సమాజ్ చందర్, మా చందర్ సార్ ఆధ్వర్యంలో ఈరోజు మేము పెద్ద ఎత్తున ఈరోజు పాదయాత్ర చేయడం జరిగింది. మరి ఈరోజు అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి మీద ఉండాలి. అందరూ సుఖ సంతోషాలతో వారు అభివృద్ధి చెందాలని, వారు పాడి పంటలను సమృద్ధిగా పండాలని చెప్పేసి ప్రతి ఏటా ఇక్కడ కుటుంబ సభ్యులతో సహా వారు జాతర ఉత్సవాలు జరుపుకుంటారు. అమ్మవారి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగానైతే ఏ విధంగానైతే ఆ రోజు తండాలను గ్రామ పంచాయతీగా కావాలని కోరుకున్నానో అదే ప్రజలు మా బొమ్మారెడ్డిగూడెం ప్రజలు కూడా నన్ను భారీ మెజారిటీతో నాలుగు వందల ఇరవై ఓట్లతో నన్ను బొమ్మారెడ్డిగూడెం గ్రామ సర్పంచ్గా గెలిపించినటువంటి చరిత్ర ఈరోజు. అది అమ్మవారి ఆశీర్వాదంతోనే ప్రతి ఏటా మేము ఈ జాతరకు వస్తుంటాం. మా సోదరులు, మా సంఘ నాయకులు మా ఆహ్వానం మేరకు, ఈ కమిటీ ఆహ్వానం మేరకు మేము ప్రతి ఏటా ఈ జాతరకు వస్తుంటాము. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పేసి మరి మరి ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, అమ్మవారి ఆశీర్వాదం మా మీద ఉండాలని చెప్పేసి తెలియజేస్తాము. జై మోతీ మాత. జనవరి మాసం ఇరవై సంక్రాంతి రాంగా मोती माता आशीर्वाद मोटी पडছে। ఆ గిరిజన తండాలను గ్రామ పంచాయతీ కరుకేనా అదది యారి ఆశీర్వాదం నెలతన్ సంగారెడ్డి కలెక్టరేట్ వరకు చాలేచా. तो चालतकम तीन महीना తెలంగాణ రాష్ట్రం ఏర్పడతకం ఆ గిరిజన తండాల గ్రామ పంచాయతీగా ఏర్పడింది. ఆ గిరిజన తండాలను గిరిజనులు సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు మెంబర్గా పాలించారు. ఆ జహీరాబాద్ మైపి దగ్గర దగ్గర పంద్ర వీస్ మంది సర్పంచ్ आज గెలిచేచ, ఇనాన్మస్ వేచ. मोती మాత ఆశీర్వాదం చ. ఈ మోతి మాత ఆశీర్వాదం తాండేంచ డెవలప్ करे సారు. ఇచ్చే ఆతో ఆశీర్వాదం గోర్ గోర్ భాయిన్ సేన ఆతో ఆశీర్వాద యాడి మోతి మాత సలహా ఈ సందర్భం.
జై మోతీ యాడి, జై మోతీ.
కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలం లక్ష్మాజిపల్లి గ్రామంలో మద్యానికి దూరంగా ఉండాలని నిర్ణయించారు. దీంతో గ్రామంలో మద్యం నిషేధం విధించాలని గ్రామస్తులంతా కలిసి తీర్మానం చేశారు. గ్రామంలో ఉన్న బెల్ట్ షాప్లతో యువత పెడదారి పడుతున్నారని ఈ నిర్ణయం తీసుకున్నారు. గ్రామంలో మద్యం ఎవరు అమ్మినా పదివేల రూపాయలు జరిమానా విధిస్తామని, అలాగే ఎవరు అమ్ముతున్నా తాగుతున్నా సమాచారం ఇచ్చిన వారికి రెండు వేల రూపాయల బహుమతి ఇస్తామని ప్రకటించారు. కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలం లక్ష్మాజిపల్లి గ్రామంలో పదమూడు వందల మంది జనాభా ఉంది. ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ముష్కే రేణుక సర్పంచ్గా గెలుపొందారు. అయితే గ్రామంలో యువత మద్యానికి బానిస ఇచ్చడు అలవాటు చేసుకుని జీవితాలను నాశనం చేసుకుంటున్నారని గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్న మహిళా సంఘాలు, కుల సంఘాలతో కలిసి గ్రామంలో మద్యం అమ్మరాదని, లక్ష్మాజిపల్లి గ్రామంలో మద్యం నిషేధించాలని తీర్మానం చేశారు. గ్రామంలో ఎవరు మద్యం అమ్మినా పదివేల రూపాయల జరిమానా విధిస్తామని, మద్యం అమ్మకాలు తాగేవారి సమాచారం ఇచ్చిన వారికి రెండు వేల బహుమతి ఇస్తామని, అలాగే వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తీర్మానం చేశారు. ఈ నెల పదవ తేదీ నుంచి మద్య నిషేధం అమల్లోకి వస్తుందని తీర్మానం చేశారు.
బేరాలు ఉండాలి. సేపు ఉండు, ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. నేను ఉండా ఉండా.
కూర్చో. అందరు ఫోటో దిగినట్టు చూడకుండా మాట్లాడుకుంటూ.
గ్రామంలో మద్యపాన నిషేధం నిషేధిస్తామని అందరూ.
మనకి ఎన్నికలు వచ్చిన హామీని ఆ? ఐదు సంవత్సరాలు ఇట్లే కొనసాగిస్తుందట.
ఇట్లా మొత్తం వచ్చిన
మహిళా సంఘంలో ఎవరన్నారు ఇలా
లీడర్లు
లీడర్ ఉన్నారా? ఒక్కరు ఒక్కరు ఒక్కరు.
లీడర్ అంటే.
మాది కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం లక్ష్మీపల్లి గ్రామం. నా పేరు ముష్కే రేణుకా కుమారస్వామి. లక్ష్మీపల్లి గ్రామానికి సర్పంచ్గా ఎన్నికైనాను. నేను ఊళ్ళో గ్రామ ప్రజలందరికీ హామీలు ఇచ్చాను. ఎలక్షన్లో నలుగురు అభ్యర్థులం నిలబడ్డాము. ప్రజలందరికీ ఊళ్ళో తిరుగుతున్నప్పుడు అందరూ హామీలు ఇవ్వాలని సంతకం తీసుకున్నారు. గెలిచినాక ఎవరు గెలిచినా వాళ్ళు మద్యపాన నిషేధం బంద్ చేయాలని చెప్పి నాకు ఓట్లేసి గెలిపించిళ్ళు. ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపు.
ముందుగా.
సర్పంచ్గా పోటీ చేసిన నలుగురు అభ్యర్థులతో పాటు మొత్తం గ్రామంలో ఓట్లు పదమూడు వందల తొమ్మిది ఓట్లు, మొత్తం పోలైన ప పదకొండు వందల యాభై నాలుగు ఓట్లకు నాకు ఓట్లు నాలుగు వందల తొంభై ఆరు ఓట్లు పడ్డాయి. నూట అరవై ఏడు ఓట్లతోటి మెజార్టీతో గెలిచాను, గెలుపొందాను. అందరూ ప్రజలు నాకు ఓటేసి నమ్మకంగా గెలిపించినందుకు అందరికీ గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తానని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గెలిచినాక తర్వాత పదిహేను రోజులకే మద్యపానం బంద్ చేయాలని మాకు వాళ్ళు ప్రజలందరూ చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి ఆ ఊళ్ళో అభివృద్ధి కోసమని చేస్తానని ముందుకు వచ్చాను. మేము గెలిచిన తర్వాత నిన్న గ్రామ సభ మీటింగ్ పెట్టుకున్నాము. గ్రామ ప్రజలందరూ, మహిళా సంఘాలు, కుల సంఘాలు, యువతులు, యువకులు అందరూ సహకారంతో, అందరూ సంతకాలు పెట్టి అందరి సహకారంతో మద్యపాన నిషేధం బంద్ చేయాలని తీర్మానం రాయించుకున్నారు. ఈ గ్రామ పాలక వర్గం, వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ అందరూ సహకరించి సంతకాలు పెట్టిండ్రు. అమ్మిన వారికి పదివేల జుర్మానా వేస్తామని తీర్మానం రాయడం జరిగింది. మద్యం అమ్మంగా దొరకబట్టిన వాళ్లకు రెండు వేల బహుమతిగా ఇస్తామని, భయపడకుండా చెప్పాలని అందరూ గ్రామ.
ఒంటిమిట్ట మండలం కొనరాజుపల్లి కొల్లగుండం గుట్ట పుట్టలో శనివారం లక్ష్మీ నరసింహ ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి పంచలోహ విగ్రహాలు బయటకు తీశారు. మంటంపల్లె పెన్నా స్కూల్లో పదవ తరగతి చదువుతున్న హరికృష్ణ కలలోకొచ్చి స్వామివారు చెప్పినట్లుగా ఇంట్లో వారికి తన స్నేహితులకు వెల్లడించారు. వారు పట్టించుకోకుండా ఉండటంతో హరికృష్ణ పదే పదే చెప్పగా గ్రామస్తులు పలు ప్రాంతాలతో పాటు ఈ పుట్టలో వెతగ్గా ఈ మూడు విగ్రహాలు బయటపడ్డాయి. హరికృష్ణ మరికొన్ని విగ్రహాలు ఉన్నట్టు చెబుతుండటంతో ఈ ప్రాంతంలో మరికొన్ని విగ్రహాలు ఉన్నట్లుగా పలువురు అనుమానం వ్యక్తం చేశారు. విగ్రహాలను చూడటానికి సమీప ప్రాంతవాసులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. అక్కడ ప్రజలు ఈ విగ్రహాలకు పూజలు నిర్వహిస్తున్నారు.
అదే కదా అడిగేదా.
నేనేం తీలేడు బాలు
ఉమ్, ఉమ్, ఎట్ట ఇస్తాడు? తెలుసా ఉంది కదా.
పోసి ఆడ పట్టుకుందా.
మూడింటి మీద పోసి మనది.
ఉండు ఉండు ఉండు, ఆపు చేయి, ఆపు చేయి, ఇంటికి ఆపు చేయి.
మనం పెట్టేసినాం కదా, గ్రూప్లో కూడా పెట్టేసినాం. అంటే నెట్వర్క్ లో వన్ పాయింట్ ఉంది. ఏ జియో అనేది ఎయిర్టెల్. ఎయిర్టెల్ అంతే, ఇదే జియో ఒక పాయింట్ ఉంది. నేను మళ్ళీ పెడతా లైన్లోకి వచ్చాక. నువ్వు ఊరు లైన్ పెట్టేసి చేసావు. ఇది నీకు మాకు రాలంత.
దుమ్మాల
వీడియో తీసినప్పుడు మాట్లాడకూడదు. ఎండ పెట్టి మాట్లాడేది.
ఇటు చూ, ఇటు తిరుగు. ఏ, ఆడే ఆడే ఈడే. ఆ, అట్టే ఉండు, అట్టే ఉండలే.
పేరు హరికృష్ణ, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా, కొండరాజుపల్లి, హరిజనవాడ. ఒకరోజు నాకు కలలో ఒక ముసలాయన రూపంలో ఒక ఊరు వచ్చి తెలియదు నాకు, వచ్చి అడవిలోకి పిలుచుకుపోయినాడు. మామూలుగా నువ్వు రా నాతో పాటు పని ఉన్నది అని పిలుచుకొచ్చారు. పిలుచుకొచ్చిన తర్వాత ఈయన ఉండు, నేను పోయి స్నానం చేసి వస్తాను ఇక్కడ కాలువ దగ్గర ఆపారు. ఆయన పోయి పోయాడు. చాలాసేపు పిలిచినా రాళ్ళ పలకల రాళ్ళ పలకల. మళ్ళా కొంచెంసేపు తర్వాత వెనక నుంచి వాయిస్ వినిపించింది. చూస్తే విగ్రహాలు కనిపించాయి. మూడు విగ్రహాలు, నరసి నరసింహస్వామిది, లక్ష్మీ లక్ష్మీదేవిది, ఆంజనేయ స్వామిది. మళ్ళా మా వాళ్ళతో చెప్తే నమ్మలా. మళ్ళీ మా ఫ్రెండ్స్తో చెప్తే వాళ్ళందరూ ఊరు అందరూ చెప్పి మళ్ళా కొంతమంది మా వాళ్ళే మా కుటుంబంలో వచ్చి మా అవ్వ అనేది మాతమ్మ పడుతుంది మా అవ్వకి, ఆమె ఆమెను కూడా పిలుచుకొస్తే అప్పుడు చూసాం, ఇద్దరం చూసాం. మళ్ళా ఇప్పుడు వద్దు, ఆ రోజు ముక్కోటి ఏకాదశి ఆ రోజు చూసాం, ఇప్పుడు వద్దు తీయద్దు, మళ్ళీ శనివారం తీద్దురు అని మళ్ళీ పోయినాం ఇంటికి. మళ్ళా ఇప్పుడు వచ్చి ఈరోజు ఈరోజు తీసేసాం. తీసి ఆ మూడు విగ్రహాలు కనపడినాయి.
కొండరాజుపల్లి మాది. నా పేరు చిన్న కదిరియ. మా అన్న కొడుకు వచ్చేసి రోజు కళ్ళలో కనపడుతుంది నాకు దేవుడు. నేను మీ ఇంటి దేవుడు కదిరి నరసింహస్వామిని కాన నేను అడవిలో ఉన్నా రా అని చెప్పి పిలుచుకువచ్చి ఈ కలలో ఈ వంక వంక దగ్గర నిలబెట్టి ఆ మడుగులోకి దిగి స్నానం చేసి వచ్చా అని చెప్పి మాయమైపోతే వెనక నేను నేనున్నాను నన్ను తీయండి అని చెప్తాడంట. అలా చెప్తా ఉంటే మా అన్న మా వదిన నమ్మక మళ్ళీ నాతో చెప్పాడు. నాతో చెప్తే చిన్న పిల్లకాయలు వాళ్ళందరూ వచ్చి ముక్కోటి ఏకాదశి రోజు వచ్చి చూసినాము. చూస్తే ఈ పుట్టలో ఉన్నాడు, ఈడగడ వరకు నన్ను తీసుకొస్తాడు, ఇంక మళ్ళీ ఆ నుంచి మాయమవుతాడు, ఆ వంకలేకి దిగుతాడు మడుగులేకి అని చెప్పాడు. సరే ఆ రోజు మాకు ఇంట్లో ఊర్లో బాగలేదు. సరే శనివారం మాతం పట్టింది, అంతలోకి ఇంటి మాతం ఎండబడి పిలుచుకొచ్చినాము, మాతం పట్టాము. ఆ వండుకొని మా చిన్న మేము ఆ వండుకొని ఈ రోజు వద్దు నాయన మీరు బాలలో మీరు తెలియదు, మంచి రోజు చూసి బాబా నాయన పిలుచుకొచ్చి ఆ రోజు మీరు కార్యక్రమం చేయి ఊరందరిని పిలిచి అని చెప్పింది. మళ్ళీ ఈ రోజు మంచి రోజు అయ్యి పొద్దున అందరికీ ఊరందరికి గ్రామంలో అందరికీ చెప్పి పెద్ద మనుషులకు అందరికీ పెంచుకొని అందరం నిలబడుకొని పొరు కాజా పొరుకులు చేసి విగ్రహాలు బయటపడినాయి. పుట్ట ఉండింది సార్, నాలుగు అడుగులు పుట్ట ఉండింది హైటు. ఆ పుట్టను తీసి మేము తవ్వినాం అంతే సార్. విగ్రహాలు బయటపడినాయి. తవ్వుతా ఉంటే అందరం ఉన్నాం, మొత్తం గ్రామం అంతా వచ్చాము.
అది.
నా పేరు హరికృష్ణ, కడప జిల్లా ఒంటిమిట్ట మండలం కొండరాజుపల్లి హరిజన వాడలో కోళ్ళు కోసే ఒక గుట్ట గుట్ట మీద ఒక విగ్రహాలు నాకు కనబచ్చాయి. అంటే ఎట్టంటే అది ఎట్ట కనబచ్చాయి అంటే ఒక ముసలాయన ఒక రూపంలో వచ్చి, ముసలాయన రూపంలో వచ్చి ఎవరో తెలీదు, వచ్చి నన్ను, నేను అడవిలోకి పోతున్నాను.
స్పీకర్ పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని అసెంబ్లీని బహిష్కరించిన భారత రాష్ట్ర సమితి అధికార పక్షానికి ఓ ఆఫర్ ఇచ్చింది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అవకాశాన్ని తమకు కల్పిస్తే అసెంబ్లీకి వస్తామని ప్రకటించారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి స్పీకర్ను టార్గెట్ చేసుకున్నారు. ప్రశ్నోత్తరాల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి గంటన్నర సేపు మాట్లాడి సభా సాంప్రదాయాలను ఉల్లంఘించారన్నారు. తమకు మాట్లాడేందుకు అసలు అవకాశమే ఇవ్వలేదని విమర్శించారు. తాము అసెంబ్లీని బహిష్కరించడంపై నెగిటివ్ ఫీడ్ బ్యాక్ వస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అర్థం చేసుకున్నారు. అందుకే కవర్ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. రెండు వేల పదహారులో కేసీఆర్ అసెంబ్లీలో పీపీటీ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకించిందన్నారు. అప్పట్లో టీడీపీ ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి కూడా పీపీటీని వ్యతిరేకించారని చెప్పుకొచ్చారు. అయితే అప్పట్లో వారు బహిష్కరించారని ఇప్పుడు మేము బహిష్కరించామని సమర్థించుకోవటమే కాస్త వింతగా ఉంది. అయినా బీఆర్ఎస్కు మరో దారి లేదు. పీపీటీకి ఛాన్స్ ఇస్తే వస్తామని చెప్పడం ద్వారా అదే కారణమన్నట్లుగా ప్రజలకు చెప్పుకుంటున్నారు. ప్రభుత్వం అసెంబ్లీలో శనివారం పీపీటీ ఇస్తుంది. దాన్ని బేస్ చేసుకుని ఆదివారం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తెలంగాణ భవన్లో ఇవ్వాలని హరీష్ రావు నిర్ణయించుకున్నారు. తెలంగాణ భవన్లో ఆదివారం ప్రభుత్వం ఇచ్చిన ప్రజెంటేషన్కు పోటీగా తమ వాదన వినిపించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జహీరాబాద్లో నేటి నుంచి మోతీ మాత జాతర. హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కొండూరు గ్రామస్తులను పరామర్శించిన మాజీ సర్పంచ్ నల్లబోతుల గోపాల్, సర్పంచ్ కేతూరి ధర్మతేజ. పీపీటీకి ఛాన్స్ ఇస్తే అసెంబ్లీకి వస్తాం బీఆర్ఎస్. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాశ్మీర్ను తలపిస్తున్న పొగమంచు.